మన కాంగ్రెస్ పార్టీలో మన మాజీ ఎంపీపీ విజయపురం రామచంద్రారెడ్డి గారు ఇవాళ షర్మిలమ్మ ఆధ్వర్యంలో మన కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. ఆయన షర్మిలమ్మ సాదరంగా ఆహ్వానం పలకాల్సిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున నగరి ప్రాంతాన్ని నుంచి, నలుమూల నుంచి వచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ అభిమానులు, నాయకులు, ప్రజలు, యువకులు, మహిళలు అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. తిరిగి మన కాంగ్రెస్ పార్టీని నగరిలో జెండా పాతేంత వరకు, జెండా ఎగరేసేంత వరకు మనమందరం కృషి చేయాలి షర్మిలమ్మ గారి నాయకత్వంలో. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై షర్మిలమ్మ, జై షర్మిలమ్మ, జై జై కాంగ్రెస్, జై రాహుల్ గాంధీ. ధన్యవాదాలు. మహిళలంతా కూర్చునేసారు సార్.
నమస్తే చెల్లమ్మ, నమస్తే అక్కయ్య, నమస్తే బాబు, నమస్తే నమస్తే నమస్తే.